కాశీ నుంచి వెలిసినటువంటి అమ్మవారు. అమ్మవారి దీవెన ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను. చాముండేశ్వరి తల్లి చల్లగా జీవితం అందరినీ. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. దుర్గామాతభ్యో నమః. చూశారు కదా ఫ్రెండ్స్, మరి గృహలో నుంచి మరి బయటికి వస్తూ ఉన్న మార్గం మేడం. చుట్టూ వాతావరణం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎలా అంటే చాలా విశాలమైన వాతావరణం ఇదంతా గుడి ముందర ఉన్నటువంటి ప్రాంతాల్లో. మరి ధర్మో రక్షిత రక్షిత అన్నారు, కృష్ణం వందే జగద్గురు అన్నారు. అదేవిధంగా యథో ధర్మస్య స్తోతో జయ అన్నారు. అదేవిధంగా చాలా వరకు చాలామందికి తెలియని కొత్త విషయం ఏంటంటే రాజగోపురం లోపల ఆలయంలో ప్రాంగణంలో ఎలాంటి జంతువులను ప్రదక్షిణ చేయించరాదు. ఓకేనా. మరొక చక్కటి విషయం ఏంటంటే అలకాశి నుండి వెలువడి వలనుగా మా కొరకు నందవరపుర మందే నెలకొని కులదైవతమై అలరుచు మమ్మేలు చోడమాంబను గొలుతును అనేటువంటి చక్కటి అద్భుతమైనటువంటి మాటను రాసిపెట్టారు. అది ఎవరు రాశారంటే నీ పాదమే నా శరణము అమ్మ అని మాతృశ్రీ తరిగొండ వేంగమాంబ తల్లి చక్కటి మాటను మనకు అంతా తెలియజేసింది. మరి శ్రీ చౌడేశ్వరి దేవతా దేవస్థానం నందవరంలో రాజగోపురం వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై ఒకటి పదహారు తేదీ ఏడు నెల అండ్ కె చలపతిరావు గారు ఎంఏఎల్ఎల్బి చేశారు. అదేవిధంగా శంకుస్థాపన చేశారు. పునరుద్ధరణ పంతొమ్మిది లక్షల రూపాయలతో ఇలా చక్కటి అద్భుతమైనటువంటి అలంకరణ చేశారు. అదేవిధంగా శ్రీ చౌడేశ్వరి దేవత దేవస్థానం నందవరం ప్రముఖ విశాల దాతలు వచ్చేసి వీళ్ళు చాలా అద్భుతంగా ఈ మధ్యకాలంలో నిర్మించినటువంటి నిర్మాణంలో చౌడేశ్వరి మాత దేవాలయం ఒకటి. గుడికి ముఖద్వారం వచ్చేసి చాలా గంభీరంగా ఉంటుంది. ఈ ముఖద్వారంలోనికి ఎంట్రీ అయ్యేటప్పుడు మనకు శబ్దాల రూపంలో వస్తుంది. మనకు వెళ్ళేటప్పుడు తప్పకుండా మనం వచ్చేసి మొక్కుకునే వెళ్ళాలి ఇక్కడ. అదేవిధంగా చూస్తే ధర్మదాతలు ఎంతమంది ఉన్నారో వారందరూ కూడా పేర్లు రాసి ఉంటుంది ఇక్కడ. శ్రీ చౌడేశ్వరి దేవ దేవిని నమ శ్రీ చౌడేశ్వరి దేవాలయ రాజగోపురపు పునర్నిర్మాణానికి విరాళం దాతలు అందరూ కూడా చాలామంది ఉన్నారు కదా, వీరందరూ కూడా విరాళ దాతలే. అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి ముఖద్వారం డోర్ ఎలా ఉందనేసి మీకు చూపిస్తున్నాను. ముఖద్వారం డోర్ కూడా చాలా అద్భుతంగా నిర్మించారు. మధ్యలో వచ్చేసి అమ్మవారి యొక్క ఫోటో చాలా చక్కగా నిర్మూలించబడింది. అదేవిధంగా దీని మీద చాలా పేర్లు రాసిపెట్టి ఉన్నాయి. మరి చాలామందికి కామరూపదేవి, శ్రీ గిరిజాదేవి, శ్రీ శుంభలాదేవి, అదేవిధంగా చాముండేశ్వరి దేవి, మహాలక్ష్మీదేవి, మాధవేశ్వరి దేవి, అలా చాలా చక్కగా పేర్లు రాసిపెట్టున్నాయి. మీరు వచ్చేటప్పుడు ఎవరైనా కానీ చూడొచ్చు. దాని తర్వాత పైన వచ్చే సరస్వతి దేవి. అదేవిధంగా శ్రీ చౌడేశ్వరి దేవతా దేవస్థానం నందవరము ఏడు అంతస్తుల గాలి గోపురాల పునర్నిర్మాణానికి కలశ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య దాతలు వచ్చేసి కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు.
ఇంకా గుడిలోకి ఎంట్రీ అవగానే అమ్మవారి దర్శనం చేసుకోవడానికి చాలా తొందరగా అని అనుకుంటాము, కరెక్టే. ఈ మధ్యకాలంలో చాలా గుడి మాత్రం చాలా అద్భుతంగా తయారు చేశారు. చుట్టూ నాలుగు మరి గోపురాలు, అంటే తూర్పు, ఉత్తరము, దక్షిణము, పడమర చాలా అద్భుతంగా తయారు చేశారు. ఇది వచ్చేసి మీకు అందరు కూడా మెయిన్ ముఖద్వారము, ఎగ్జిట్ అవుతున్నటువంటి ప్లేస్ ఇదంతా. చాలా చక్కగా అద్భుతంగా అమ్మవారిని దూరం నుంచి చూడాలి కానీ దగ్గర నుంచి చూస్తే మాత్రం మన కళ్ళు చెదిరిపోతాయి. అంత అద్భుతంగా ఉంటుంది అమ్మవారి యొక్క విగ్రహము కానీ, అమ్మవారి యొక్క శక్తి రూపం కానీ. అమ్మవారి గుడిలో ఎప్పుడైనా కానీ వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా గాజులు తీసుకుని వస్తారు. తర్వాత పాదకాలని మనం దర్శనం చేసుకోవాలి. అమ్మవారి గుడిలో ఏదైనా హోమం నిర్వహించాలంటే ఈ కార్యక్రమం మొత్తం కూడా ఇక్కడ నిర్వహించుకోవచ్చు.
నందవరపురమున కేంద్రముగా చేసుకుని నందన చక్రవర్తి రాజ్యపాలన చేయుచుండెను. నందన చక్రవర్తి శ్రీ దత్తాత్రేయుని ఉపాసకుడు. శ్రీ దత్తాత్రేయుని గూర్చి తపస్సు చేసే స్వామివారిని మెప్పించెను. అతని తపస్సుకు మెచ్చి స్వామివారు ప్రత్యక్షమై తపస్సు చేసిన కారణమడుగుగా, స్వామి, నేను ప్రతిదినము కాశీక్షేత్రమున గంగా స్నానమాచరించి శ్రీ విశాలాక్షి అమ్మవారిని సేవించవలెనని కోరికగా ఉన్నది. నా కోరికను తీర్చుమని వేడెను. అందువలన శ్రీ దత్తస్వామి సంతోషించి మంత్రపాదుకలను నందన చక్రవర్తికి ఇచ్చి, పాదుకల మహిమ వలన నీ కోరిక సిద్ధించును అని చెప్పి అదృశ్యమయ్యెను. ప్రతినిత్యము కాశీక్షేత్రము చేరి విశాలాక్షి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో సేవించుకుని వచ్చి రాజ్యపాలన చే చేయుచుండెను. ఇది అంతయు తెలియని మహారాణి గారు చక్రవర్తి ప్రతిదినము మీరు వేకువజామున ఎక్కడికి వెళ్ళుచున్నారు అని అడిగాను. చక్రవర్తి గారు విషయము తెలుపగా మహారాణి అందువలన అంగీకరింపక సంశయమును వెలబుచ్చెను. చక్రవర్తి సంశయమును తీర్చుటకై ఆమెను కూడా తనతో పాటు తీసుకుని పోయెను. పవిత్ర గంగా స్నానము, అమ్మవారి దర్శనము అయిన తదుపరి మహారాణి ఋతుక్రమమున అపవిత్ర రాలగుట చేత మంత్రపాదకలకు ప్రభావం నశించెను. వారు రాజ్యమునకు తిరిగి వెళ్ళు మార్గం తెలియక చింతికా చింతాకాంతులై నిలుచుండిరి. వారిని గమనించిన కాశీ బ్రాహ్మణులు వారి దగ్గరకు వెళ్ళి విచారింపగా జరిగిన వృత్తాంతమంతయు తెలిసి సహాయం చేయమని వేడిరి.
అంతన బ్రాహ్మణులు తమ మంత్రశక్తిచే ఆమెను పవిత్రురాలిని చేసి నందవరం చేరు వరకు మంత్రపాదుకలకు శక్తిని కల్పించిరి. అందువలన సంతోషించిన చక్రవర్తి వారిని మీకేమి కావాలనో కోరుకోమని వేడగా బ్రాహ్మణుడు తమకు అవసరమైనప్పుడు తమ సహాయము పొందగలమని తెలిపిరి. కాలగమనమున కాశీక్షేత్రమున కరువు ఏర్పడగా బ్రాహ్మణులు నందవరపురమును చేరి ఆనాడు చక్రవర్తి తనకిచ్చిన వాగ్దానమును తెలిపిరి. చక్రవర్తి నేనైతే నమ్మను, ఎవరికైతే మాటిచ్చానో వారిని తీసుకురా అంటే బ్రాహ్మణులు అమ్మవారిని మెప్పించి తీసుకుని వచ్చారు. వచ్చాక బ్రాహ్మణులు చక్రవర్తికి అప్పగించగా నేను అంటే అమ్మ నన్ను క్షమించు, నువ్వు ఇక్కడనే వెలిసి ఉండాలి అని అన్న మాట ప్రకారంగానే ఇప్పుడు చౌడేశ్వరి మాత నందవరంలో వెలిసి ఉన్నది. ఇకపై నాకు ఎప్పుడు కూడా తప్పు చేయనమ్మా తల్లి అని చెప్పి చక్రవర్తి వేడక అమ్మవారు ఇక్కడే వెలిసి ఉన్నారు.
గుహ పూజారి అని గుహకు దారి. మరి గృహలోకి మనం ప్రస్తుతం వెళ్తూ ఉన్నాము. మరి గృహలోకి వెళ్ళే సమయంలో మనకు అమ్మవారి యొక్క కటాక్షం ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కాలు కడుక్కోవాలి. ఇలాగా అమ్మవారి దీవెన ఎల్లవెల్లలా మీకు మీ కుటుంబానికి జరగాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే గుహకు వెళ్ళేటువంటి దారి ఇది. మరి గుహ కంటే ముందు చౌడేశ్వరి ప్రస్తుతం గుహలోకి వెళ్తూ ఉన్నాము. నాకైతే భయం అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీకు కొత్త వాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుహలో మాత్రం మనకి ఏం కనపడుతుందంటే అమ్మవారి యొక్క దీవెన, చల్లటి ఆశీర్వాదం అమ్మవారితో ఉన్నటువంటి ఇక్కడ ఉంది కదా అమ్మవారి యొక్క పాదాలు. కాశీ నుంచి వెలిసినటువంటి అమ్మవారు, అమ్మవారి దీవెన ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను. చాముండేశ్వరి తల్లి చల్లగా జీవించమ్మ అందరినీ. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. దుర్గామాతభ్యో నమః. చూశారు కదా ఫ్రెండ్స్, మరి గృహలో నుంచి మరి బయటికి వస్తూ ఉన్న మార్గం ఇలా గృహ మార్గం ఉంది. అలానే బయటకు వచ్చాము. అదేవిధంగా అమ్మవారికి వస్త్రాలు సమర్పించిన తర్వాత ఇక్కడ టెండర్ ద్వారా వేస్తారు.
అమ్మ, నీ శక్తి రూపం నాకు తెలుసు. నేను ఏదైనా ఈ వీడియోలో తప్పు చేసింటే క్షమించు. నా సబ్స్క్రైబర్స్ అందరినీ రక్షించు. నీ చల్లటి దీవెనలే నాకు కావాలి. అమ్మవారి గర్భగుడి. జై మాత.